అది అది రిక్వెస్ట్, అది రిక్వెస్ట్. మీరన్నీ డిమాండ్ అంటే నేను రిక్వెస్ట్ చేయకపోయినా అచ్చెన్నాయుడు గారికి కీలకమైన శాఖ ఇస్తారు, అచ్చెన్నాయుడు గారికి కీలకమైన శాఖ ఇస్తారు. అయినా సరే నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను chandrababu naidu గారిని, ఆయనకి కీలకమైన శాఖ ఇవ్వాలి, ఈయనకి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పాలి. మీరు బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఏమని అనుకుంటారు అనుకుంటున్నారేమో, ఎవరు ఏమనుకోము. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా మీ వెనకాతలే ఉంటారు. కాబట్టి ఎవ్వరు ఏమనుకోరు. ఇవాళ నుంచి ప్రతి B C, S C, minority Lokesh Babu గారికి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పాలని అందరూ చెబుతారు. కాబట్టి మేము chandrababu naidu గారిని మాత్రం డిమాండ్ చేస్తున్నాం, ఈ పదవిని చేపట్టాలని లోకేష్ బాబు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఎందుకు వచ్చింది మీకు మీకు ఆలోచన? ఎందుకు
ఆలోచన ఎందుకు రావడం ఏముందండి ఇప్పుడు?
అంటే ఇప్పుడు వరకు సక్రమంగా జరగట్లేదా పార్టీ వ్యవహారం?
క్రియేషన్ క్రియేషన్ క్రియేషన్
అరే తప్పది. ఇవాళ పార్టీ నూట ముప్పై సీట్లు వస్తున్నాయి, అచ్చెన్నాయుడు గారికి కూడా ప్రమోషన్ ఇవ్వాలి, ఆయనకి కీలకమైన శాఖ ఇవ్వాలి. రెండు శాఖలు చేయలేరు. కాబట్టి నేను లోకేష్ బాబు గారిని కూడా మంత్రి పదవి ఇది రెండు చేపట్టమంటలేదే, నేను పార్టీ అధ్యక్ష బాధ్యతల వరకే లోకేష్ బాబు గారు చేయమంటున్నా.
పార్టీ పటిష్టం చేయాలి.
మంత్రి వద్దా ఆయనకి?
నేను నేను చెప్పేది ఆయన పార్టీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టాలి.
మంత్రి
ఆయన ముందు కార్యకర్తలకి లాభం జరగాలన్నా కార్యకర్తలు, ఎందుకంటే ఆయన కార్యకర్తలకు బాగా దగ్గర అయిపోయినటువంటి వ్యక్తి.
దగ్గర దగ్గర
చెప్పాక chandrababu గారు పేరు పెట్టి పిలిచే వ్యక్తులందరినీ కూడా ఆయన పేరు పెట్టి అన్నానో లేకపోతే బాబాయ్ అనో ఏదో ఒకటి తమ్ముడు అనో పిలుస్తారు. అలాగే లోకేష్ బాబుకి ఇంకా ఎక్కువ పర్సనల్ అటాచ్మెంట్ జరిగింది. కాబట్టి అచ్చెన్నాయుడు గారికి కీలకమైన శాఖ అప్పగిస్తూ అప్పగించి అదే రోజు చరిత్రలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా, లోకేష్ బాబు గారు అధ్యక్షుడిగా, అది కూడా ఒకే రోజు జరగాలని మేమైతే chandrababu గారిని డిమాండ్ చేస్తున్నాం.
అధ్యక్షుడిగా
ఎందుకంటే జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కాబట్టి ఆయన ఆయన్ని డిమాండ్ చేస్తున్నాం.
పార్టీ ఏం చేస్తే మంచిదో chandrababu గారు కూడా తెలుసు కదా.
ఇప్పుడు chandrababu గారికి తెలుసు, మేము సూచించి నేను chandrababu naidu నేను పార్టీలో వన్ ఆఫ్ the మెంబర్నే కదా, నేను రాష్ట్ర పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిని.
సూచన చేయటంలో తప్పేమో.
ఐదేళ్ళు తెలుగుదేశం పార్టీ గురించి పోరాడానా లేదా చెప్పండి మీరు? పోరాడానా?
పోరాటం చేయలేని వాళ్ళు టికెట్లు తెచ్చుకున్నారా? మాకు టికెట్లు ఇవ్వకపోయినా మేము పార్టీకి అంగ అంకిత భావంతో ఆ కుటుంబానికి లాయల్గా మేము ఉన్నాం కదా. కాబట్టి డిమాండ్ చేసే హక్కు నాకుంది, అది కూడా చెప్తున్నా. డిమాండ్ చేసే అర్హత నాకుంది కాబట్టి నేను అది చేస్తున్నా. నా గురించి అయితే కరెక్ట్ కాదు
అంటే అధ్యక్ష పదవి అనేది బీసీలకి ఇచ్చారు, అది రాష్ట్ర విభజన రెండు సార్లు కూడా బీసీలకే.
అది, అందుకే చెప్పేది, అందుకనే చెప్పేది. నేను ఒక బీసీనే, గౌర మా క్యాస్ట్ బీసీడి అయినా సరే ఒక బీసీనే ముందుకొచ్చి చెప్తున్నాం, ఈ పార్టీకి బాధ్యతలు లోకేష్ బాబు గారికి అప్పచెప్పమని నేను డిమాండ్ చేస్తున్నా. chandrababu గారిని అయితే మాత్రం నా ఈ విషయంలో డిమాండ్, లోకేష్ బాబు గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగా అచ్చెన్నాయుడు గారు కూడా ఐదేళ్ళు చేశారు, ఆయనకి మంత్రి పదవిలో కీలకమైనటువంటి మంత్రి శాఖ ఇవ్వాలని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే అది డిమాండ్ చేయకూడదు, ఎందుకంటే అది ముఖ్యమంత్రి గారి ఇష్టం కాబట్టి. ఆయన బీసీ నాయకుడిగా పాపం జైలుకి వెళ్ళినా ఆయన చానాళ్ళు కష్టపడినా సరే పార్టీకి అంకిత భావంతో నిజంగా నియోజకవర్గం కూడా వదిలేసి పార్టీ ఆఫీసులో ఉన్నాడు. కాబట్టి అచ్చెన్నాయుడు గారికి న్యాయం చేయాలా, సేమ్ టైం పార్టీ అధ్యక్ష బాధ్యతలు లోకేష్ బాబు గారికి అప్పచెప్పాలని మేము మాత్రం chandrababu naidu గారిని డిమాండ్ చేస్తున్నాం.
సార్, ఈ ఇష్యూ అయిపోయింది. ఇంకొకటి మాచర్ల ఇష్యూ మాట్లాడాలి. మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. దానికి మొదటి బాధితుడిగా మీరే ఉన్నారు ఆ రోజు.
పిన్నెల్లి
ఈ ఇష్యూ ఎలా జరిగింది?
పిన్నెల్లి రా ఓకే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మొదటి బాధ్యతని నేనే. ఆవాళ వాడు ఏలంపాటు పెట్టాడు. ముందు రోజు బుద్దా వెంకన్న బోండోమా వస్తున్నారు, వాళ్ళ మీద దాడి చేసిన వాడికి మున్సిపల్ చైర్మన్ ఇస్తానని వేలంపాట ఎక్కడా జరగదు అంతవరకు వేలంపాట పెడతా తురకా కిషోర్ అనే వ్యక్తికి కాకుండా అక్కడ వేరే వ్యక్తిని కౌన్సిలర్గా ఆల్రెడీ ప్రపోజల్ చేస్తే అక్కడ ఎవరో లేకపోతే తురకా కిషోర్ అనేవాడు లెగిసి నేను చేస్తానని చెప్పి ఆ దాడికి నాయకత్వం వహించాడు. వాడు తురకా కిషోర్ మీ మీడియాలో కొడుతున్నట్టు కర్ర పెట్టి కొట్టింది నన్నే. వాళ్ళు నేను ఇటు కూర్చున్నా, బోండమ్మ ఇటు కూర్చున్నాడు, నన్నే కొడుతున్నాడు. మీ మీ టీవీల్లో కూడా విజువల్స్ వచ్చినాయి, బుద్ధ వెంకన్నని కూడా క్లియర్గా రాశారు. అసలుకి ఇలాంటి వాటిని షూట్ చేసినా ఇప్పుడు నిజంగా అక్కడ కక్షలు ఉన్నాయనుకోండి, వాళ్ళు వాళ్ళు చూసుకోవచ్చు, తప్పులేదు. మేము వెళ్ళింది వాళ్ళ నామినేషన్లు వేయట్లేదని, లాయర్లను తీసుకొని వేయనివ్వట్లేదని పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాం. వెళ్తే అంత దారుణంగా అసలు వేరే ఊరు నుంచి వచ్చిన వ్యక్తిని మనం మన ఇంటికాడికి వచ్చాడనుకో, శత్రువైన వైసీపీ పార్టీ వాళ్ళు రమ్మంటాం, కూర్చోమంటాం, టీ తాగమంటాం, లేదా కాఫీ ఇస్తాం. ఆ ఊర్లోకి అడుగు పెడితే దాడి చేసి చంపేపోయారంటే వాడిని షూట్ చేసినా తప్పులేదు. పోలీసులు దొంగల్ని హంతకుల్ని ఎన్కౌంటర్ కాదు, ఇలాంటి వ్యక్తులను కూడా ఎన్కౌంటర్ చేయాలి. నాలుగు సార్లు ఎమ్మెల్యే అయితే ఏంటి ఎక్కువ, ఇలాంటి వ్యక్తులను కూడా ఎన్కౌంటర్ చేయాలని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి chandrababu గారిని వ్యక్తిగతంగా విమర్శించినటువంటి మా జిల్లా వైసీపీ నాయకులు, చిత్తూరు జిల్లా నాయకురాలు, అలాగే కాకినాడ నాయకుడు, వీళ్ళందరూ కూడా కొంతమంది విదేశాలు వెళ్ళిపోయారు. అప్పుడే కొంతమంది పాస్పోర్ట్లు రెడీ చేసుకొని కౌంటింగ్ కూడా వెళ్లకుండా వెళ్ళిపోవడం ఖాయం. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగుతో వైసీపీ కథ సమాప్తం. వైసీపీ కథ ఉంది కదా, ఆ కథ మాత్రం సమాప్తం.
నాలుగో తారీఖు ఎవరిని షూట్ చేసినా తప్పలేదన్న.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఎందుకంటే మేము వెళ్ళింది అక్కడ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి. మమ్మల్ని కూడా అతను హత్య చేయించే పద్ధతిలో ఉన్నాడంటే అసలు ఇంకేంటి, మేము ఆయనకు విరోధస్తులమా? ఆయనకి మాకేమైనా పోటీ ఉందా అక్కడ? పోనీ మా చర్లలో ఆయనకి మాకు ఆస్తి తగాదాలు ఉన్నాయా? పోనీ ఆయనకి మాకు పార్టీ గొడవలు ఉన్నాయా? అసలు ఏం లేవు. ఏం లేకుండా ఏలం పాట పెట్టి చంపేయమన్నాడంటే, అందుకే ఇలాంటి వాళ్ళందరినీ కూడా రెడ్ బుక్లో పేరుంది. ఆ రెడ్ బుక్లో పేర్లు తీయడానికి కూడా కావాలి లోకేష్ బాబు ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా. ఇది చాలా ఉధృతం చేస్తాం మేము. ఇది పార్టీ అధ్యక్షుడు లోకేష్ బాబుకి ఇవ్వాలని ఏదో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఇవ్వడం కాదు. chandrababu గారు లోకేష్ బాబుకి పార్టీ పగ్గాలు అప్పచెప్పేది వరకు కూడా, ఎందుకంటే chandrababu గారికి ఇష్టం ఉన్నా ఆయన ఏంటంటే ఈ కులాలు మతాలు ఇవన్నీ చూస్తాడు. ఇప్పుడు వాళ్ళు chandrababu naidu గారు జైల్లో ఉన్నప్పుడు లోకేష్ బాబు గారు పాదయాత్ర ఆపి రెండు నెలలు నెల పదిహేను రోజులు ఢిల్లీలో గడిపాడు. ఇవాళ chandrababu గారి మీద బాధ్యత మనకంటే లోకేష్ బాబు గారికి ఎక్కువ ఉంది. అలాగే పార్టీ మీద బాధ్యత ఉంది, ఎవరవనన్నా కాదన్నా. మా పార్టీలో కూడా కొంతమంది బ్లాక్ మెయిలింగ్ చేసో లేకపోతే డబాయించో టికెట్లు తెచ్చుకున్నారు. వాళ్ళు కూడా అది కూడా కరెక్ట్ అయిన పని కాదు. ఇప్పుడు మేము నేనున్నాను, నేను ప్రతిపక్షం మీద పోరాడతా, ప్రతిపక్షం మీద ఏదన్నా చేస్తా. నాలా పోరాటం చేయలేనోడు కూడా టికెట్ తెచ్చుకున్నారు దా దబలాడి. మరి మాకేంటి, మేము లాయలు, chandrababu గారు అంటే ప్రాణం, chandrababu naidu మాకు దేవుడు, chandrababu naidu గారి కుటుంబ సభ్యులు అంటే మాకు గౌరవం, భువనేశ్వరి గారన్నా, లోకేష్ బాబు గారన్నా, బ్రాహ్మణి గారన్నా, దేవాంశ గారన్నా. కాబట్టి మాలాంటి వాళ్ళకి టికెట్ ఇవ్వకపోయినా సరే వాళ్ళ పార్టీ బాగోవాలి, కార్యకర్తలు బాగోవాలి, మేము లోకేష్ బాబు గారిని పార్టీ అధ్యక్షుడు చేయమంటున్నాం. Okay brother, thank you.